మరి దేవుని బిడ్డలారా, భారతదేశ ప్రజలారా, మరి మీ అందరికీ ఒకటి తెలియజేసేది ఏంటంటే, క్రైస్తవత్వం అనేది మతము కాదు, ఇది పరలోకానికి వెళ్లే మార్గము. ఆ మార్గదర్శకుడు యేసు క్రీస్తు. ఆయన రక్తము ద్వారా మనకు పాప క్షమాపణ కలుగుతుంది. అందుకే యేసుని నమ్మాలని మరి తెలియని వారికి చెప్పడం జరుగుతుంది. మా ఇంటికి వచ్చారు ఎందుకు, మీ ఇంటికి మేము వచ్చామా, నీకు పర్మిషన్ ఉందా అని అడగడానికి ఎవరికి హక్కు లేదు. అది తెలుసుకోవాలి. అడిగేవాడు పర్మిషన్ ఉందా, మా ఊరికి ఎందుకు వచ్చారు, మేము మీ ఇంటికి వచ్చామా, మీరు మా ఇంటికి ఎందుకు వచ్చారు, ఇవన్నీ ఎందుకు పంచుతున్నారు అని అడిగే హక్కు ఎవరికి లేదు. భారత రాజ్యాంగం కల్పించిన ఒక హక్కు ఏంటంటే, ఎవడి మతం వాడు ప్రచారం చేసుకోవచ్చు, ఎవడి దేవుడు వారి ప్రచారం చేసుకోవచ్చు అని చెప్పి భారత రాజ్యాంగమే హక్కు ఇచ్చినప్పుడు అడగడానికి పర్మిషన్ ఉందా అని అడగడానికి నువ్వెవరు?